తూర్పు గోదావరి జిల్లా యానాంలో ప్రముఖ వ్యాపారవేత్త తోటరాజు అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నాతొలి అడుగు మీతోనే అంటూ రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్లు తోటరాజు ప్రకటించారు. రాజకీయంగా తన నిర్ణయాన్ని వెల్లడించారు. వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని ఆయన తెలిపారు.
పూర్తి స్థాయిలో వారికి ఇవ్వడానికి, రైట్ టైంలో ఇవ్వడానికి వారితో మాట్లాడి వారికి పూర్తిగా ఇప్పిస్తానని, మరి కొంతమందికి, అంతమందికి కాకపోయినా అందులో కొంతమందికి సరిగ్గా రావటం లేదు, వారి కొరకు కూడా పోరాడి వారికి సకాలంలో ఇప్పిస్తానని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే యానాంలో ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కొరకు నేను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. మూడవదిగా యానాంలో క్రైస్తవ సంఘాలకు ఒక కళ్యాణ మండపం కట్టడానికి పూర్తి స్థాయిలో నేను సహకరిస్తానని నేను పూర్తి స్థాయిలో వారికి ఇవ్వడానికి.